brahmaanandam గారు తన కుమారుడు గౌతమ్ గారు అంటే తాత మనవల్లుగా నటించారట. వీళ్ళిద్దరూ కలిసి నటించిన brahmaanandam ఈ సినిమా ఈవెంట్కి చిరంజీవి గారిని ఆహ్వానిస్తే చిరంజీవి గారు అక్కడికి వెళ్ళి పొరపాటున ఒక మాట అన్నాడండి. నిజంగా చిరంజీవి గారు అన్నమాట పొరపాటు అయితే కాదులే, కానీ కొంతమంది చిరంజీవి గారి వ్యాఖ్యలకు అది పొరపాటు, గ్రహపాటు, చిరంజీవి గారి నోట ఈ మాట రాకూడదు, చిరంజీవి గారు ఇట్లాంటి మాట ఎందుకన్నాడు? అక్కడ చిరంజీవి అనుకోకుండా ఒక మూడు వ్యాఖ్యలు వ్యాఖ్యానించారండి. మూడు వ్యాఖ్యలు ఏంటంటే, ఒకటి జనసేన పార్టీ గురించి, అంటే ప్రజారాజ్యం పార్టీయే రూపాంతరం చెంది ఇప్పుడు జనసేనగా మారింది అని, ఇదొకటైతే, రెండోది మా తాతకి ముగ్గురు భార్యలని అతను చెప్పడం, మూడోది రామ్ చరణ్ గారికి చిరంజీవి గారు చెప్పినట్టుగా అక్కడ సుమ అడిగిన ప్రశ్నకి రామ్ చరణ్, మన ఇంట్లో ఒక తాతగా నా కోరిక ఏంటంటే మన ఇంట్లో అందరూ ఆడపిల్లలే ఉన్నారు, నెక్స్ట్ నువ్వు ఒక మగపిల్లగాన్ని నాకు కనీరా అని అతను ఫోలోగా ఒక మాట అండండి. ఈ మూడు వ్యాఖ్యల మీద కొంతమంది గుడ్డలు చించుకుంటున్నారండి. మామూలుగా అయితే కాదు, చిరంజీవి గారు లాంటి వాడు అట్లా అనొచ్చా? ఒకటో ప్రజారాజ్యం పార్టీయే రూపాంతరం చెంది జనసేనగా మారింది అని, ఇదొకటైతే, మా తాతకు ముగ్గురు భార్యలు అని చిరంజీవి గారు చెప్పడం ఇదొకటైతే, మూడోది ఏంటంటే అందరూ మా ఇంట్లో ఆడపిల్లలే ఉన్నారు, మా ఇంట్లో నేను ఉన్నప్పుడు ఆ ఆడపిల్లని చూస్తూ ఉంటే నాకు ఒక గర్ల్స్ హాస్టల్ లాగా అనిపిస్తూ ఉంటుంది, నేను ఒక వార్డెన్ లాగా అనిపిస్తూ ఉంటుందని అతను వ్యాఖ్యానించిన ఆ మాటలను వక్రీకరిస్తూ పెద్ద దుమారమే రేపారండి. సో ఈ మూడు వ్యాఖ్యలకు నేను క్లారిటీ ఇవ్వడానికి ప్రయత్నిస్తానండి. ఫస్ట్, ప్రజారాజ్యం పార్టీ జనసేనగా రూపాంతరం చెందింది అన్న మాటకి చిరంజీవి గారు అన్న వ్యాఖ్యలకు అర్థం ఏంటంటే, ఒకప్పుడు ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఏ విధంగా అయితే ప్రజాసేవ చేద్దామని చెప్పి అతను నిలబడిపోయిండో, ఎన్ని ఆకంఠాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎంతమంది విమర్శించినా, ఎంతమంది దూషించినా, నానా మాటలు అన్నా ఒక ప్రజాసేవ కోసం అతను పార్టీ పెట్టి కొన్ని కోట్ల రూపాయలను వదులుకోనైనా ఇప్పుడు ప్రజాసేవ చేస్తున్న చూశారండి. అది చిరంజీవి గారి కోరిక. ఆ కోరిక ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి ద్వారా నెరవేరుతున్నది అనే అర్థం వచ్చేటట్టుగా చిరంజీవి గారు ఆ రోజున ఆ ఈవెంట్లో మాట్లాడిండు.
సో దీనికి కొంతమంది కోడిగుడ్డు మీద ఈకలు పీకినట్టుగా వాళ్ళకి ఏం పరిపాట లేని వాళ్ళు ఉంటారుగా కొంతమంది. ప్రజారాజ్యం పార్టీ ఏంటి, జనసేన పార్టీ ఏంటి, ప్రజారాజ్యం పార్టీ ఇప్పుడు రూపాంతరం చెంది జనసేన పార్టీ ఎట్టమారిద్ది అని అంటే చిరంజీవి గారు అన్న వ్యాఖ్యలను వక్రీకరిస్తూ చిరంజీవి గారు ఇప్పుడు ఆ మాట అంటాం ఏంటి, ప్రజారాజ్యం పార్టీ రూపాంతరం చెంది జనసేన పార్టీగా మారటం ఏంటి, ప్రజారాజ్యం పార్టీ ఎప్పుడూ విలీనం అయిపోయింది కదా అని. ఓకే, విలీనం అయిపోయింది, కానీ అప్పుడు ఉన్న పరిస్థితుల వల్ల చిరంజీవి గారు సున్నితమైన మనస్తత్వం. ఎందుకంటే ఒకలన్నా ఒకరు ఏదన్నా విమర్శించినా తిట్టినా ఆయన తీసుకోలేడు. అట్లాగని ఇతను వేరే వాళ్ళని కూడా విమర్శించలేడు, తిట్టలేడు అనమాట. అయితే ఇతనిది అసంటి మనస్తత్వం. కానీ ఇప్పుడు ఉన్న రాజకీయాలలో తిట్టినా తిట్టాలి, అవసరమైతే అవతల వాళ్ళు తిట్టినా తిట్టించుకోవాలి. కానీ చిరంజీవి గారికి అది చేత కాదు. కాబట్టే పార్టీ పెట్టిన 18 మంది ఎమ్మెల్యేలను అతను గెలిపించుకున్న పార్టీ అనేది నిలబెట్టుకోలేకపోయాడు. సో సరే, అదంతా గతించిపోయిన కాలం. ఎందుకంటున్నానంటే ప్రజారాజ్యం పార్టీలో చాలామంది కోవట్లు కూడా అప్పుడు ఉన్నారు, అది అందరికీ తెలిసిన విషయమే. సరే, ఇదంతా గతించిపోయిన కాలం. కానీ చిరంజీవి గారు అన్న మాట ఏంటంటే, నా ద్వారాగా జరగకపోయినా నా కోరిక అనేది పవన్ కళ్యాణ్ గారి ద్వారాగా జరిగింది అని ఒక అర్థం వచ్చేటట్టు అన్నాడు. దీని గురించి కూడా కొంతమంది చిరంజీవి గారిని విమర్శించడం స్టార్ట్ చేశారు. సరే, చిరంజీవి గారి అన్న వ్యాఖ్య ఇంకొకటి ఏంటంటే, మా తాతకు ముగ్గురు భార్యలు అని. చిరంజీవి గారు ఆ మాట అనకూడదా అనొచ్చా అంటే చిరంజీవి గారు చాలా ధైర్యంగా చెప్పిండు. ఎందుకంటే చాలామంది వెనకాల ఎన్ని బొక్కలున్నా సరే ఎవరు చెప్పుకోరు. వాళ్ళ తాతలైనా వాళ్ళ ముత్తాతలైనా వాళ్ళ తండ్రులైనా కానీ వాళ్ళ గుట్టు మొత్తం వీళ్ళకి తెలిసినా సరే ఎవ్వరు కూడా మా తాత అసంటోడు, మా తండ్రి అసంటోడు, మా తాత ముత్తాతలు అసంటోళ్ళు, వాళ్ళు ఈ పనులు చేశారు ఆ పనులు చేశారు, వాళ్ళ వెనకాల ఎంత చండాలమైన పనులున్నా కానీ పబ్లిక్ ఎప్పుడు చెప్పుకోరు. కానీ చిరంజీవి గారు ఏంటంటే సరదాగా అక్కడ ఆ సందర్భం వచ్చింది కాబట్టి చిరంజీవి గారు మా తాతకి ముగ్గురు భార్యలు, ఇద్దరు భార్యలు అయితే మా ఇంట్లో ఉండేవాళ్ళు, అలాగే ఇంకొక భార్య కూడా ఉండేది. నాకు తెలిసినంత వరకు అయితే వీళ్ళు, నాకు తెలియకుండా ఇంకేమైనా ఉన్నారో ఏందో అనేది నాకైతే తెలియదు. కానీ మా వాళ్ళు ఏమనేవాళ్ళంటే, మీ తాతకు వచ్చిన బుద్ధి అనేది నీకు రాకూడదురా అని చెప్పి వాళ్ళ అమ్మ నాన్న అంటా ఉంటే, అది చిరంజీవి గారు ఒక సరదాగా ఆ మాట అన్నదానికి కూడా సోషల్ మీడియాలో దుమారం లేపారండి. చిరంజీవి గారిని ఒక అందుకు చెప్పాలంటే అది ఒక క్యాజువల్గా సరదాగా అక్కడ సందర్భం వచ్చింది కాబట్టి ఆ మాట అన్నాడు. ఈ రోజుల్లో చిరంజీవి గారు లాంటి స్థాయి వాళ్ళు ఎవరు చెప్పుకుంటున్నారండి? ఎంతమంది చెప్పుకుంటున్నారు? చాలామంది పెద్దవాళ్ళల్లో వాళ్ళ వెనకాల ఎన్ని దరిద్రమైన అలవాట్లున్నా కానీ మా తాత అసంటివాడు, మా తాత మీసాల మీద నిమ్మకాయలు నిలబెట్టేవాడు, మా తాత అంత త్యాగమూర్తి అని గొప్ప చెప్పుకునే వాళ్ళు ఉన్నారు. కానీ చిరంజీవి గారు అట్ట చెప్పుకోలేదు. దీని మీద కూడా సోషల్ మీడియాలో దుమారం రేపటం అనేది కొద్దిగా సిగ్గుపడాల్సిన విషయం. నెక్స్ట్, చిరంజీవి గారు అక్కడ సుమా అడిగిన ప్రశ్నకు సమాధానంగా, నేను ఎప్పుడైనా ఖాళీగా ఉన్నప్పుడు సరదాగా ఇంట్లో అందరూ ఆడపిల్లలే ఉంటారు, వాళ్ళని చూస్తూ ఉంటే నాకు ఒకసారి ఏమనిపిస్తుందంటే నేను అక్కడ వార్డెన్ లాగా అదొక గర్ల్స్ హాస్టల్ లాగా నాకు అనిపిస్తూ ఉంటుందని చెప్పి అతను నవ్వుకుంటూ క్యాజువల్గా సరదాగా అన్న మాటను కూడా ఈ సోషల్ మీడియాలో కొంతమంది ఖాళీగా ఉన్న ఎవరు ఏం మాట్లాడతారా అని చిన్న చిన్న వాళ్ళు కాదు, పెద్ద పెద్ద వాళ్ళు ఎప్పుడు ఏ విధంగా ఎప్పుడు మాట్లాడతారని చెప్పి ఆ టీవీ ముందో లేకపోతే సెల్ ఫోన్ ముందో కాసుకొని కూర్చొని చూసేవాళ్ళు చాలామంది ఉన్నట్టు అనిపించింది నాకైతే. ఎందుకంటే చిరంజీవి లాంటి స్థాయి గల్ల వాళ్ళు ఎప్పుడు ఏం మాట్లాడతారా, ఎందుకంటే అక్కడ ఉన్నది లేనట్టుగా లేనిది ఉన్నట్టుగా సృష్టించి సోషల్ మీడియాలో trending అనేది చేయటం, వైరల్ అనేది ఆ వీడియోలు చేయటం అనేది కొంతమంది పని పాట లేని పనికి మాలిన కొంతమంది ఉంటారు చూసారండి, వాళ్ళకి ఏం పని ఉండదు కాబట్టి ఎవరు ఏం మాట్లాడతారో దాన్ని వక్రీకరిద్దామని చెప్పేసి కాసుకొని చూస్తూ ఉంటారు అన్నమాట. చిరంజీవి గారు అన్న మాటలో ఏం తప్పు ఉందండి ఒకసారి ఆలోచించినట్లయితే? ఇప్పుడు మన ఇంట్లోనైనా అందరూ ఆడపిల్లలు కానొస్తున్నారు అనుకోండి, అంటే మన పిల్లలకు అందరూ ఆడపిల్లలే ఉందనుకోండి, లేకపోతే మనకైనా సరే ఒక ఇద్దరు ఆడపిల్లలు పుడితే సపోజ్ ఒక మగపిల్లగాడు ఉంటే బాగుండు కదా అని చెప్పి ఎవరు కోరుకోకుండా ఉంటారు? ఇక్కడ ఎలా అనిపిస్తుందంటే చిరంజీవి గారు ఒక మగపిల్లగాడు ఉంటే బాగుండురా అని రామ్ చరణ్ని అడిగినట్టుగా అక్కడ చిరంజీవి గారు ఏదో చెప్పేలాడికి చిరంజీవి గారు అసలు ఆడపిల్లలంటే అసూయ, ఆడపిల్లల్ని చిరంజీవి గారికి గిట్టరు, మగపిల్లలంటేనే చిరంజీవి గారికి ప్రాణం అట్లా అనుకున్నట్లయితే చిరంజీవి కూడా ఒక అబ్బాయి, ఇద్దరు అమ్మాయిలు, ఎప్పుడైనా కానీ వాళ్ళు ముగ్గురిని ఒకే విధంగా చూసుకుండా లేదా ప్రత్యేకంగా రామ్ చరణ్ గారిని ఒకే విధంగా చూసుకుండా, సహజంగా అతనికి అతని పెద్ద కూతురు కూడా ఒక అమ్మాయి ఉంది, అట్లాగే చిన్న కూతురు శ్రీజకు కూడా ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు, అట్లాగే రామ్ చరణ్ గారికి కూడా ఒక అమ్మాయి ఉంది. అతని కోరికను ఇక్కడ పాయింట్ ఏంటంటే వంశోద్ధారకుడు. వంశోద్ధారకుడు అంటే నా వంశాన్ని నిలబెట్టేవాడు రామ్ చరణ్, అంటే చిరంజీవి గారు అన్నమాట. నా వంశాన్ని నిలబెట్టేవాడు రామ్ చరణ్ అయితే నా తర్వాత రామ్ చరణ్ తర్వాత వంశాన్ని నిలబెట్టే ఒక అబ్బాయి ఉంటే బాగుంటుంది కదా అనే ఉద్దేశంతోనే. ఎందుకంటే చిరంజీవి గారి ఉద్దేశం, చిరంజీవి గారే కాదు ఎవరి ఉద్దేశమైనా సరే, ఆడపిల్లకి పెళ్లి చేస్తే పుట్టి ఇంటి నుంచి మెట్టినింటికి వెళ్ళిపోతారు, అంటే తల్లిదండ్రుల ఇంటి నుంచి అత్తమామల ఇంటికి వెళ్ళిపోతారు. అంటే అక్కడ అమ్మాయిది ఇంటి పేరు మారిపోయి తన భర్త ఇంటి పేరు వస్తుంది. కాబట్టి మన వంశధారకుడు అనే ఒక అబ్బాయి అనేది ఉంటే మన వంశాన్ని నిలబెట్టే వాడుగా ఉంటాడు అన్న ఉద్దేశంతోనే చిరంజీవి గారు అనొచ్చు. దానివల్ల ఏం తప్పు దొరికిందో నాకైతే అర్థం కావట్లేదు. ఎందుకంటే ఎవరైతే చిరంజీవి స్థాయి లాంటి వాడు ఏం మాట్లాడినా, ఇటు చిరంజీవి గారే కాదండి ఎవరైనా సరే అంతటి స్థాయి వాడు ఎవరు మాట్లాడినా ఆ మాటలను ఎప్పుడైతే వక్రీకరిస్తామో వాళ్ళ ఛానల్స్ ఇప్పుడు చిరంజీవి గారి మాటలకు అర్థాలు వేరేగా చెప్పుతూ పెడార్థాలు తీస్తూ సోషల్ మీడియాలో trending చేస్తున్నారో అక్కడ తప్పు కాకపోయినా సరే అది తప్పు అన్నట్టుగా చూపిస్తున్నారు. చూసారా, ఇష్టం వచ్చినట్టుగా సోషల్ మీడియాలో trending చేస్తున్న కొంతమంది పేటీఎం బ్యాచ్ కొంతమంది కొన్ని వీడియోలు చేస్తూ ఆడపిల్లల్ని చిరంజీవి అవమానించాడు, ఆడపిల్లలంటే చిరంజీవికి ఇష్టం లేదు అని చెప్పి నానా రకాలుగా చిరంజీవి గారిని ఇబ్బంది చేయడానికి చాలామంది ప్రయత్నిస్తున్నారు. అక్కడ సహజంగా అమ్మాయి ఏ విధంగా అయితే మనకు ఉండాలనుకుంటామో అలాగే అబ్బాయిలు కూడా ఉండాలి అనుకోవటం ఇది మాత్రం సహజం ప్రతి ఒక్కరు కూడా. Thank you.